చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి డెబ్బై ఐదు కేజీల భారీ కేక్ కట్ చేశారు. కడప నగరంలోని అక్కయ్యపల్లెలో నూతనంగా నిర్మిస్తున్న పార్టీ కార్యాలయం ప్రాంగణంలో పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరావు రెడ్డి, ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు సమక్షంలో భారీగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా పాలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డిలు మాట్లాడుతూ చంద్రబాబు విజన్ కలిగిన వ్యక్తి అని, పుష్కర కాలానికి పైగా ఆయన చూసి తాను ఎంతో నేర్చుకున్నానని అన్నారు. దేశ రాజకీయాల్లో కీలక పదవులు ఎంపికలో చంద్రబాబు కీలకమైన వ్యక్తిగా ఉన్నారన్నారు. గోవర్ధన్ రెడ్డి, హరిప్రసాద్, సుంకర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాయుడు గారు ఇలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉండడం తెలుగు ప్రజల అదృష్టంగా భావించాలి. ఎందుకంటే నిస్వార్థంతో, నిడారంభంతో దాదాపు యాభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడు, ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చినాడు తెలుగుదే తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్రానికైనా. ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, దేశ రాజకీయాల్లో రాష్ట్రపతులను ప్రధానమంత్రులను చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, సంపద సృష్టించే వ్యక్తిగా, భవిష్యత్ తరాలకు జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలని విజన్ చేయగలిగిన నాయకుడిగా, విజన్ ట్వంటీ ట్వంటీని నిరూపించిన నాయకుడిగా, విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ను భవిష్యత్తులో ఏ విధంగా చేయాలని రూపకల్పన చేసే నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు. ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, పన్నెండు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షునిగా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేయడం ఒక పెద్ద గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ఆయన దగ్గర పన్నెండు సంవత్సరాలుగా చాలా నేర్చుకున్నా. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలనిపించుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో విషయాలు దేశ రాజకీయాల గురించి, రాజ రాష్ట్ర రాజకీయాల గురించి ఆయనతో కలిసి ప్రయాణం చేసిన రోజుల్లో ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పిన విషయాలు, నేర్పించిన పాఠాలు, ఏ విధంగా రాజకీయాల్లో మసలుకోవాలా, ఒక నిడారంభత ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలా, నిస్వార్థంతో ఏ విధంగా పనిచేయాలని ఆయన చెప్పిన మాటలు, సూచనలు అవన్నీ కూడా నిరంతరం గుర్తుపెట్టుకుంటాం. తప్పకుండా ఆయన అడుగులో, ఆయన వెంటంబడి ఈ రాష్ట్రం ఎప్పటికీ తెలుగు ప్రజలు ఉంటారు. అదేవిధంగా మన మూడో తరం నాయకుడు కూడా నారా లోకేష్ గారు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నాడు. ఈ రాష్ట్రానికి నిజంగా వాళ్ళు అధికారంలోకి రావడం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న గొప్ప అదృష్టంగా భావిస్తూ మరి కడప జిల్లా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.